Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, రాబోయే కాలంలో మీ వ్యక్తి మీతో కలిసి ఉంటారా లేదా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck వచ్చేసి సపరేషన్ అని వచ్చిందండి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే సడన్గా మీకు ఎలా అనిపిస్తే ఆ మినిట్కి అలా ఉంటాను, మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారు. బట్ ఏంటంటే ఏ డెసిషన్ అనేది తీసుకుంటానో తనకి తెలియదు అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మిగతా ఎనర్జీస్ కూడా చూద్దాం. వీటికి క్లారిఫికేషన్గా టారో కార్డ్స్ అయితే తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. పిక్చర్, తను ఇప్పుడు మిమ్మల్ని అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు, మిమ్మల్ని కోల్పోయినట్లుగానే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ మెమొరీస్ ఏ ఉన్నా వాటిని చూసుకుంటూ ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డుగా మనకి ఏమొస్తుందో చూద్దామండి. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ వ్యక్తి సారీ అండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో అనేసి ఇతరులను అడిగి కూడా ఈ వ్యక్తి తెలుసుకుంటూ ఉన్నారు. అంటే తను టాక్సిక్ పర్సన్స్ తోటి రిలేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ వారి ఈగో అనేది బూస్టప్ అనేది చేసుకున్నాను నేను గతంలో, మీకు ఫుల్గా ఫ్రస్ట్రేషన్ అనేది ఇచ్చాను, ఎప్పుడు సాబటేజ్ అనేది చేసుకుంటూ క్రిటిసైజ్ చేసినట్టు మాట్లాడుతూ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన నేను దెబ్బ కొట్టాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. కలిసి ఉండడానికి తనకు ఒక రకంగా చెప్పాలంటే మొహం అనేది చెల్లడం లేదు.
Ten of swords energy అంటే ఇప్పుడు ఆ వ్యక్తికి బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళ యొక్క పర్సన్స్ అయితే కనబడుతూ ఉన్నారండి. చాలా క్రూయల్గా మీ పట్ల అమానుష్యంగా అయితే మీ వ్యక్తి అయితే ప్రవర్తించడం అనేది జరిగింది. ఎలాంటి దయా, కారుణ్యత, కాఠిన్యం అనేది లేకుండా ప్రవర్తించడం అనేది జరిగింది. సెల్ఫ్ ఇండ్యులెన్స్. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నారంటే మీరు తన కోసం ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోతూ తన యొక్క గ్రోత్ కోసమే చూశారు, మీ గురించి మీరు ఏ రోజు ఆలోచించుకోలేదు, అలాంటి మిమ్మల్ని నేను మిస్ చేసుకున్నానని చెప్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు నేను ఇమ్మెచ్యూరిటీగా నేను బిహేవ్ చేశాను, బిహేవ్ చేసి నిన్ను అర్థం చేసుకోలేదు అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. అంటే చీకట్లో బాణాలు వేసేసిన టైప్ చేశాను అని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా ఇప్పుడు ఏమొచ్చేసిందంటే ఇప్పుడు మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారా, ఆ మెమోరీస్ అన్ని తలుచుకొని, అంటే ఇక్కడ మ్యారేజ్ పీపుల్ రావచ్చు, లివింగ్లో ఉన్న వాళ్ళు రావచ్చు, లేదా అన్మ్యారీడ్ పీపుల్ అయితే వాళ్ళు కూడా మీ పర్సన్ ఫాస్ట్ ఇక్కడ ఫాస్ట్ మెమోరీస్ తలుచుకుంటూ ఉన్నారు, గత జీవితాన్ని తలుచుకుంటూ ఉన్నారండి. కొంచెం గొంతు బాగాలేదండి. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే ఇప్పుడు మీ ఇక్కడ మెమోరీస్ అని వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు 24/7. మీ బ్యూటీకి అట్రాక్ట్ అవుతున్నారు, మీ దగ్గర అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, మీరు ఒక క్వీన్ ఎంప్రెస్ లాంటి వాళ్ళు, మీ దగ్గర మదర్లీ నేచర్ అనేది ఉంది అని మీకు మీ వ్యక్తి అయితే అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను ఎలా చెప్తూ ఉన్నారంటే ఏ క్షణానికి ఎలా ఉంటానో నాకే తెలియదు అనేలాగా మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచన అయితే ఉందండి. చాలా ఇమ్మెచ్యూర్డ్గా అయితే ఉన్నారు. సోల్మేట్స్, మిమ్మల్ని తన సోల్మేట్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని పూర్తిగా రిజెక్ట్ అయితే చెయ్యరు, మీరు తనతోటే ట్రావెల్ అనేది చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్స్ వచ్చినా కూడా మీరు తనతోటే కంటిన్యూ అవుతారు అనేది మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. అంటే మీ మధ్యలో ఎంతమంది అయినా రాని, కానీ మళ్ళీ తనతోటి లైఫ్ ఎండ్ వరకు మీరే ఉంటారు, మీరే తన నిజమైన సోల్మేట్ అని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. వారి యొక్క నిజమైన పార్ట్నర్ అని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. చాలా ఇక్కడనేమో సోల్మేట్ వచ్చింది, ఇక్కడేమో సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. విపరీతంగా మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు. ఎనలేని ప్రేమ అయితే ఇప్పుడు మీ పట్ల ఉంది. మీకు లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు అని ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటున్నారు. ఇక్కడనేమో కెమెరా ప్లస్ ఇదేంటంటే మీ మెమోరీస్ తలుచుకుంటూ ఉన్నారు. మీ యొక్క జెన్యూనిటీ అనేది అర్థమైంది. మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తూ ఉన్నారండి. మీతో కలిసి ఉంటారా ఉండారంటే ఉంటాను అనే చెప్తూ ఉన్నారు మీ వ్యక్తి అయితే. ఇలాంటి ఆలోచనలు అయితే తనకైతే ఉన్నాయండి. నెక్స్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను.
The runner అంటే ఇప్పుడు గతంలో మీరు తన వైపుగా పరిగెత్తుతూ తనని మీ లైఫ్లో ఉండాలని, రీయూనియన్ కావాలని, తనతోనే లైఫ్ అనేది కంటిన్యూ చేయాలని పరుగులు ఎత్తేవారు. కానీ ఇప్పుడు మీరు తనని చేజ్ చేయడం లేదు, మీ యొక్క ఆలోచనలు అర్థం కావడం లేదు, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అనేలాంటి భయాలు తన లోపల కూడా మొదలవుతూ ఉన్నాయని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నానని కూడా ఆ పర్సన్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నేను నీ వెనకాల పరిగెత్తుతూ ఉన్నానని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, డబ్బు కూడా సంపాదిస్తూ ఉన్నాను, కష్టపడుతూ ఉన్నాను, నా బౌండరీస్కి అంటే తన యొక్క పరిధికి మించి కూడా తను హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నాను. అంటే మీ లైఫ్లోకి రావడానికి ఆ వ్యక్తి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నానని కూడా చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి టెడ్డీ బియర్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని విపరీతంగా టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పట్ల ఇంట్రెస్ట్ అనేది ఉంది, మీతోటి రొమాన్స్ అనేది చేసుకోవాలి, మీతోటి డేట్ అనేది చేయాలి అనే విధంగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అన్మ్యారీడ్ పీపుల్ అయితే అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు సెపరేషన్లో ఉంటే, చిల్డ్రన్స్ లేకుండా ఉన్న వాళ్ళకైతే కిడ్స్ ప్లానింగ్లో కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అంటే తను మీతోటి కిడ్స్ అనేది కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. అంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు కూడా ఇప్పుడు తను గుర్తుకు తెచ్చుకొని కొంచెం గిల్టీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నానని కూడా చెప్తూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని బాధ పెట్టి తనే హ్యాపీగా ఉంటానని అనుకున్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు తనే బాధపడుతూ ఉన్నాను, బట్ నాకు ఇప్పుడు నువ్వే కావాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అబెండెన్స్, మీరు తన లైఫ్లో ఉంటేనే అబెండెన్స్ అనేది వస్తుంది అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. చాలా యూనివర్స్కి కూడా మీ పర్సన్ గ్రాటిట్యూడ్ అయితే చెప్తూ ఉన్నారు. యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ కూడా తనకి ఉండాలి, మీకు ఉండాలని కూడా మీ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. The strength అంటే తనకి కొన్ని సిచ్యువేషన్స్కి ధైర్యం అనేది సరిపోవడం లేదు, నాకు అది ఇవ్వాలని అతను కూడా గాడ్ని అయితే వేడుకుంటూ ఉన్నారు. ధైర్యం అనేది రావాలి అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే వేడుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి the butterfly వచ్చేసింది. అంటే ఇప్పుడు బటర్ఫ్లై సీతకోక చిలక ఎంత స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటుంది, అది దాని యొక్క అది బటర్ఫ్లైగా మారడానికి అది ఎన్నెన్నో ఫేజ్లు, అంటే ఒక బొంత పురుగులాగా ఉంటుంది. అలాంటిది అదేంటంటే దాని ఫేజెస్ అన్ని దాటుకొని చాలా కష్టపడుతూ అది సీతకోక చిలకగా మారుతూ ఉంటుంది. అది దానిలాగా రూపాంతరం చెందడానికి ఎంతో కష్టపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని రీచ్ కావడానికి కూడా తనకి అంత కష్టం అనేది అవుతుంది. మిమ్మల్ని సులువుగా వదులుకున్నాను, అప్పుడు హ్యాపీనెస్ అనేది పొందాను, బట్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నాకు నువ్వు నా లైఫ్లోకి రావడం చాలా కష్టంగా అయిపోయింది అని కూడా పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా జయించడం తనకి చాలా కష్టంగా ఉందని కూడా మీ వ్యక్తి చెప్తూ ఉన్నారండి. నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి సింగిల్ అంటే తను ఏమంటున్నారంటే, మీరు ఇక తన లైఫ్లోకి రాకుండా ఉంటే సింగిల్గా మిగిలిపోతానా, సింగిల్ పర్సన్గా మిగిలిపోతానా, నా లైఫ్లో ఎలాంటి హ్యాపీనెస్ అనేది ఉండదా అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ ఏమొస్తుంది? ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ, అంటే మిమ్మల్ని స్టక్డ్ పొజిషన్లో పెట్టి ఇబ్బందుల పాలు గురి చేసినందుకు తనది కూడా సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేయాల్సి వస్తుందా అని మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. బట్ మిమ్మల్ని వదులుకోవడం సులభమే అనిపించింది తనకి. ఇప్పుడు మిమ్మల్ని రీచ్ కావడం తనకి చాలా కష్టంగా అనిపిస్తుందని ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి ఇంత ముందుకు మిథున, తుల, కుంభరాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశుల వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడ కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి P letter, I letter, X letter, W letter, K letter, V letter, D letter, C letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాం. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి కూడా చూద్దాం. పాజిటివ్గా ఉన్నాయండి, కానీ తనకి థర్డ్ పార్టీస్ గురించి పెద్దగా క్లారిటీ అనేది లేదు. వాళ్ళపైన ఇతనికి క్లారిటీ లేదు కాబట్టి మీకు నేను క్లారిటీ ఇవ్వలేకపోతున్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. ఇష్టమైతే ఉంది, మిమ్మల్ని ఇప్పటికిప్పుడైతే తను రిజెక్ట్ చేసే సిచ్యువేషన్స్, ఎనర్జీస్ అయితే రాలేదు. మీ పట్ల అట్రాక్ట్ అవుతున్నారు బ్యూటీకి, మిమ్మల్ని జెన్యున్గా ఇప్పుడు లవ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని చేజ్ చేస్తూ ఉన్నారు. మీరు గతంలో చేసేసే వాళ్ళు ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే చేజింగ్ అనేది అయితే చేస్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 22, 19, 18, 26, 1, 6, 25, 8, 2, 23, 17, 31, 30, 12, 16, 21 ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.